Hi friends, Dasari Krishna YouTube channel సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నటువంటి ఎద్దులు శ్రీ శ్రీ వీరనారాయణ స్వామి ఆశీస్సులతో తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లాకు చెందిన. రైట్ సైడ్ వచ్చేసి సబ్ జూనియర్ దిగవలసిన గిత్త, లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఆరుపల్లి భాగం గిత్త ఫ్రెండ్స్. మీరు చూస్తున్నటువంటి బేటా వీడియోలో కనిపిస్తున్నటువంటి ఎద్దులు ఫ్రెండ్స్. రైట్ సైడ్ గిత్త వచ్చేసి న్యూ కేటగిరీ, ఎక్కడికి వెళ్ళినా నాలుగో బహుమతి, మూడో బహుమతి, రెండో బహుమతి సాధించినటువంటి గిత్త ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఆరుపల్లి భాగం గిత్త ఫ్రెండ్స్. ఏదో బహుమతి అయితే సాధించింది గిత్త ఫ్రెండ్స్. రైట్ సైడ్ గిత్త వచ్చేసి చాలా మంచి గిత్త. ఎవరికైనా కావాల్సిన వారు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను ఫ్రెండ్స్. తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఆరుపల్లి గిత్త, ఆరుపల్లు గిత్త ఫ్రెండ్స్. తోట వీరశేషారెడ్డి గారు వారి జత ఫ్రెండ్స్. న్యూ కేటగిరీ అయిపోయి సబ్ జూనియర్ విభాగంలోకి పాల్గొంటుంది ఫ్రెండ్స్. రైట్ సైడ్ గిత్త వచ్చేసి, లెఫ్ట్ సైడ్ గిత్త వచ్చేసి ఆరుపల్లి ఫ్రెండ్స్. Dasari Krishna YouTube channel కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ గంటను కొట్టండి ఫ్రెండ్స్. సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.